Hello everyone, a warm good morning to all. అందరికీ శుభోదయం. You are strong, omnipotent, omniscient. No matter that you have not expressed it, it is in you. All knowledge is in you, all power, all purity and all freedom. Why cannot you express this knowledge? Because you do not believe in it. Believe in it and it must and will come out. అంటే నీవు బలాఢ్యుడవు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడవు. ఆ శక్తిని నీవు ఇప్పటి వరకు అభివ్యక్తం చేసి ఉండలేదు, కానీ అది నీలోనే ఉంది. నీవు సర్వశక్తిమంతుడు, పరమ పవిత్రుడవు, నిత్య ముక్తుడవు, సమస్త జ్ఞానాన్ని నీ యందు కలిగి ఉన్నవాడవు. ఈ జ్ఞానాన్ని నీవు ఎందుకు ప్రకటించలేవు? ఎందుకంటే నీకు దీనిపై విశ్వాసం కలగలేదు కనుక. విశ్వాసం ఏర్పడిన వెంటనే అది తప్పక అభివ్యక్తమై తీరుతుందంటాడు స్వామి వివేకానంద. విన్నారు కదా, ఇది ఇవాల్టి కొటేషన్. రేపు ఉదయం 6 గంటలకు మరో మంచి కొటేషన్ తోటి మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్. నేను మీ ప్రణతిమయ.